చింతపండు, ఉప్పు ఎక్కువగా వేసుకొని ప్రిపేర్ చేసుకోండి.
హాయ్ ఎవ్రీవన్, నమస్తే. నేను మల్లేశ్వరి.
అమ్మ చేసే పద్ధతిలో అచ్చమైన పచ్చిమిర్చిపచ్చడి. ఈ పచ్చిమిరపకాయలు కారం ఎక్కువ ఉంటాయి. మీరు తక్కువ తినేవాళ్ళు లైట్ గ్రీన్ కలర్ ఉంటాయి కదా, అవి తీసుకోండి. పచ్చిమిరపకాయలు నూనెలో వేపేటప్పుడు ముక్కలుగా కట్ చేసి కానీ రెండు చీలికలుగా చేసి కానీ స్లిట్ చేసి వేసుకోవాలి, లేదంటే పేలిపోతాయి. మనం తీసుకున్న పచ్చిమిర్చి కారాన్ని బట్టి మనం వేసుకునే ఉప్పు, చింతపండు వేసుకోవాలి. ఈ ఘాట్ అనేది పైకి రాకుండా ఉండాలంటే కొంచెం ఉప్పు వేసేసుకొని మూత పెట్టేస్తే అవి చక్కగా ఫ్రై అవుతాయి. పచ్చిమిరపకాయలు ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఉప్పు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, చింతపండు. చింతపండు కూడా మనం ఈ పచ్చిమిరపకాయలు వేపేటప్పుడు అందులో వేసేసుకోవచ్చు, సాఫ్ట్ అయిపోతుంది. ఈ పచ్చిమిరపకాయలది పచ్చడి ఉంటే మనకి ఈ టిఫిన్లోకి చేసుకునే చట్నీకి ఆ శనగపప్పు ఇది మిక్సీలో వేసేసుకుంటే చాలు, చట్నీ రెడీ అయిపోద్ది. అది వేరుశనగ గుళ్ళైనా, కొబ్బరి అయినా, శనగపప్పు అయినా, పచ్చిమిర్చి పేస్ట్ ఉంటే. నూనెలో ఫ్రై చేసాం కదా అని తాలింపు కూడా పెట్టేవారు, కానీ మీకు కావాలంటే తాలింపు పెట్టుకోండి. ఈ పచ్చడి ఇలానే ప్రిపేర్ చేసుకోవాలైతే నేను చెప్పట్లేదు. మీరు స్పైస్ తక్కువ తినేవారు చింతపండు, ఉప్పు ఎక్కువగా వేసుకొని ప్రిపేర్ చేసుకోండి. రోటి పచ్చడి ఏం ప్రిపేర్ చేసినా కూడా అమ్మ ఆమ్లెట్ను ఎండు చేపలు ఫ్రై చేసేది. నాన్నగారికి నాకు ఎంత ఇష్టం అంటే కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు. ఆల్రెడీ కారంలోనే ఉంటుంది, అసలు ఆమ్లెట్ ఉప్పు కూడా వేసేవారు కాదు. కారం, ఉల్లిపాయ ముక్కలు అయిన తర్వాత శుభ్రం చేసి ఉంచిన ఎండు చేప ముక్కలు. ఆల్రెడీ ఇవి ఉప్పగానే ఉంటాయి కాబట్టి ఉప్పు కూడా ఏం అవసరం లేదు. పైగా మనం పచ్చడిలోకి నంచుకుంటున్నాం కాబట్టి ప్రత్యేకించి కారం కూడా ఏమీ అవసరం లేదు. కొంచెం నెయ్యి వేసుకుని
రోటి పచ్చడితో ఆమ్లెటు, ఉప్పు చేప ఎంతమంది లైక్ చేస్తారో కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో చూసిన తర్వాత యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని అనిపిస్తే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఈ కాంబినేషన్ మాత్రం ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి కామెంట్ ద్వారా తెలియచేయండి. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.